Good morning Rekha.
Good morning అండి.
ఏం చేస్తున్నా?
ఏం చేస్తున్నానా? వాడికి టిఫిన్ పెడుతున్నాను.
మరి నాకు టీ?
ఈ టీయా పెడతాను, కంగారే ఉంది.
కంగారే ఉందా? నీరసం వచ్చేస్తుంది బాబా పెట్టా.
నీరసం ఏ ఊరు తిరిగి వచ్చేసి నీరసం వచ్చేస్తుందా?
మరి నువ్వు వెళ్ళదా మీ అమ్మ ఇంటికి?
నేను వెళ్ళినా వచ్చి మళ్ళీ నా పనులన్నీ నేను టకటకా చేసుకోలేదా?
ఆ?
నేనేమైనా కూర్చుని ఉన్నానా?
ఆహా, అమ్మ ఇంటికి వెళ్ళిన తర్వాత బలం వచ్చేసిందిరా నీకు.
బలం వస్తుంది, ఆ ఎనర్జీ ఎలాగే ఉంటుంది. ఏం ఎనర్జీ?
ఆ.
రెస్ట్ తీసుకున్న ఐదు రోజులు వచ్చాక పని సరిపోయింది. పొద్దున్న మూడు గంటల నుంచి మొదలెడితే ఇల్లు క్లీనింగ్లు, బట్టలు ఇయ్యి ఇయ్యి అని వాడికి
ఆ. బిర్యానీయా?
బిర్యానీ, వెజ్ బిర్యానీ చేశాను లంచ్ బాక్స్కి. కొంచెం ఆడ వెళ్తే ఊపిరి జరుపుకుందాం అనుకున్నాను, మీరు అప్పుడే టీ అడిగేస్తున్నారు.
ఆహా. మరి టీ పెట్టి, మరి టీ పడకపోతే నడదు కదా మనకి.
సరే సరే పెట్టేస్తాను.
ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా గుడ్ మార్నింగ్ వీడియోస్ అయితే చాలా మిస్ అయ్యి ఉంటారు. ఇక నుంచి అన్ని వీడియోస్ లైన్గా వచ్చేస్తాయి. మరి చూస్తూ ఉండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.